పాల్ యాంగి చో అనే దైవజనుడు దక్షిణ కొరియా దేశం ఇటీవల కాలంలో ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా ఆయన ప్రభునందు నిద్రించాడు. ఆయన సేవకు వచ్చిన స్టార్టింగ్ దినాల్లో ప్రార్థన చేశాడంట. దగ్గర దగ్గరగా ఒక సంవత్సరంకి ఎక్కువ, 2 సంవత్సరాలు అట్లా. ఏమనంటే ఒక కుర్చీ, ఒక బల్ల, ఒక సైకిల్ గురించి ప్రార్థన చేశాడంట. ఇక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నాకు ఐడియా లేదు, కానీ మొత్తం మీద చేశాడు సంవత్సరాల కాలంలో. ఎంత చేసినా కూడా ఆయనకి జవాబు రాలేదట. ఒకరోజు కూర్చొని కన్నీరు మున్నీరై ప్రార్థన చేస్తా దేవుణ్ణి అడిగాడంట, ప్రభువా, నన్ను సేవకు పిలుచుకున్నావు, మరణపాయ పరిస్థితుల్లో మరణ సంబంధమైన వ్యాధితో బాధపడుతూ ఉంటే నన్ను స్వస్థపరిచి నీ సేవ చేయటానికి రమ్మని పిలుచుకున్నావు. గడిచిన ఒక 2-3 సంవత్సరాలుగా నేను ఒక టేబులు, కుర్చీ, సైకిల్ కొరకు ప్రార్థన చేస్తున్న సేవలు అవసరం ఇవ్వని. ఈ 3 వస్తువులు ఇవ్వటానికే 3 సంవత్సరాల కాలం పడితే నేనేం సేవ చేస్తాను, నువ్వేం చేయించుకుంటావయ్యా,